Chitturi Joshua Chandrapal సమర్పించు MM creations. Hi friends, అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఈరోజు మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ని చాలా గ్రాండ్గా జరుపుకున్నామండి. ఈరోజు నా కోసం వాళ్ళు, వాళ్ళ కోసం నేను, అందరం కలిసి ఒక చోట కలిసామండి. ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసామంటే మాటల్లో చెప్పలేము. అబ్బా లడ్లు చూడండి, బ్యాంగిల్స్, స్వీట్స్. మేము ఐదుగురం ఒకరికొకరు ఈరోజు బ్యాంగిల్స్ వేసుకున్నాం, ఆడినాం, పాడినాం అన్నీ. చూడండి మీరు కూడా ఎంత ఎంజాయ్ చేసామో. మేము ఐదుగురం కలిసి బ్యాంగిల్స్ తీసుకొచ్చినాము. ఒకరికొకరం వేసుకున్నాం బ్యాంగిల్స్, స్వీట్స్, ఇవన్నీ మేము తీసుకొచ్చిన బ్యాంగిల్స్. చేతులకి బ్యాంగిల్స్ వేసుకోకముందు ఒక వీడియో తీసుకోవాలనుకున్నాం. చూడండి అన్నీ కొన్ని కొన్ని తక్కువగా బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇప్పుడు అనురాధ వాణికి బ్యాంగిల్స్ వేస్తుంది. చూడండి ఎంత హ్యాపీగా చిన్న పిల్లల్లాగా ఎంజాయ్ చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, వాణికి వేస్తుంది బ్యాంగిల్స్ అనురాధ. వేసుకోండి అమ్మా, వేసుకోండి, పక్కన మేము కూడా ఉన్నాం, మమ్మల్ని మర్చిపోకండి. మేము కూడా ఉన్నామమ్మా. అబ్బో దిష్టి తీసి ముద్దిస్తున్నది వాణిశ్రీ. ఇప్పుడు అనురాధకి వేస్తుంది బ్యాంగిల్స్. నేనండి మేరీమాతని. కింద కూర్చున్నామే అంజలి సిస్టరు, తనకు కొంచెం కాలు బాగాలేదండి, మాలాగా కింద కూర్చోలేకపోతుంది. మేము నిలబడే బ్యాంగిల్స్ వేసుకుంటున్నాం. తను నాకేసింది చూడండి. నేనైతే చాలా హ్యాపీ. ఇప్పుడు వాణిశ్రీ వంతు, తను వచ్చేసి పక్కనున్న కళావతికి వేస్తుంది బ్యాంగిల్స్. ఇలా ఒకరికొకరము ఐదుగురం బ్యాంగిల్స్ తీసుకొచ్చినవి అన్నీ వేసేసుకున్నామండి. ఏవో నేను అనురాధకి వేస్తున్నా బ్యాంగిల్స్. ఇంకా బ్యాంగిల్స్ వేసుకోవడం అయిపోయింది. లడ్డు తినిపించుకుంటున్నామండి. ఒకరం ఒకరికి, ఇంకొకరు ఇంకొకరికి, అలా రౌండ్లో. చూడండి వాణి అనురాధకి ఎలా తినిపిస్తుందో. ఇంకా అనురాధ వచ్చేసి నాకు తినిపిస్తుంది చూడండి.
ఎంత ప్రేమతో కదా. ఈ హ్యాపీనెస్ మళ్ళీ ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు ఉండాలని ఆ భగవంతుని కోరుకోవాలి. ఎన్ని సుఖాలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా ఫ్రెండ్షిప్ అనేది విడిపోవద్దు. అంజలి కళావతి గారికి తినిపించింది. చూడండి ఏంటో అరుచుకుంటున్నాం మేము. చిన్న గేమ్ ఆడుకుందామని చెప్తున్నాను నేనే. అంజలి అండి పాపం తనకు కొంచెం కాలు నొప్పి, తన కింద కూర్చోలేదు. వాణిని చూడండి కింద లడ్డు పెట్టి నీకు కావాలా నీకు కావాలా నీకు కావాలా అని ముగ్గురిని అడిగి నేను తిందాం అనుకునే లోపు తీసుకొని తినేసింది. మళ్ళీ పెట్టింది, తర్వాత తనే తీసుకొని తినేసింది లడ్డు, మాకు ఇవ్వనులేదు. చూడు చిన్న పిల్లలాగా ఎంత అల్లరి చేస్తుంది వాణి. అమ్మో ఇదే కదా ఫ్రెండ్స్ మనతో ఉంటే మన ఏజ్ని అన్నీ మర్చిపోతాం. అల్లరి అల్లరి, అదే చిన్నప్పటి అల్లరే గుర్తొస్తుంది. నేను చూడండి ఆ స్వీట్ అంజలి తెచ్చిందండి పక్కనున్నామే, కానీ ఎంత చిన్నది తీసుకొచ్చింది చూడండి, కొంచెం పెద్దది తేవచ్చుగా. తీపి గుర్తులండి. బ్యాంగిల్స్ వేసుకున్న తర్వాత మా చేతులు చూడండి, ఇవి లైఫ్ లాంగ్ దాచిపెట్టుకుంటాం బ్యాంగిల్స్ తెలుసా. ఇది ఒక అల్లరి చూడండి, క్లాప్స్ వేసి చిటికలేసుడు. మా అనురాధకు అది కూడా ఎత్తలేదో. డిస్కషన్స్, ఇది ఇలా చేద్దాం అది అలా చేద్దాం అని అంజలి మాకు డిస్కషన్ చేస్తుంది, మాకు ఇది చేద్దామని చెప్తుంది అంజలి. దానికి అనురాధ వాణిశ్రీ ఓకే డన్ అన్నారు, చేస్తున్నాం ఇక. నమస్కారం. గంగా, జమున, సరస్వతి, కావేరి, గోదావరి. మేము ఐదుగురం నదులం, కానీ మేమంతా కలిసేది స్నేహం అనే సముద్రంలో. మా బ్యాంగిల్స్ చూడండి అని చూపిస్తున్నాం మేమందరం తెలుసా ఫ్రెండ్స్. ఏజ్ని కూడా మర్చిపోయి ఈ ఏజ్లో కూడా ఎంత హ్యాపీగా సంతోషంగా గడుపుతున్నాం కదా. అందరికీ నమస్కారం. మీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మనం చిన్నప్పటి నుంచి చదువుకున్న ఫ్రెండ్స్ అందరూ ఎక్కడెక్కడో సెటిల్ అయిపోతారు కదా, కానీ ఇప్పుడు మన లైఫ్లో ఉన్న వాళ్ళతోటే మనం ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తాం, ఎంజాయ్ చేస్తాం. కానీ ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మనం ఎవరెవరితో జర్నీ చేసినామో చదివినామో అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. వీళ్ళంతా నా ఫ్రెండ్స్ అండి. మేమందరం ఈరోజు ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నామండి. ఫ్రెండ్స్ మేమే, అక్క చెల్లెళ్ళం మేమే, వదిన మరదళ్ళం కూడా మేమే. చాలా సంతోషంగా ఉందండి.
అక్కడ ఒక ఆమె కూర్చుంది చూడండి, కెమెరా అటు తిప్పండి ఒకసారి. హాయ్ లడ్డు బేబీ. తన కాలు నొప్పి ఉందండి పాపం, అందుకే కూర్చుంది. కూడా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అందరికీ friendship day.
Happy Friendship Day.
Day.